ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈ రోజు నవంబరు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, ఆ వెంక విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. వృషభ రాశి వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి. శుక్రుడిని వృషభాన్ని లగ్నంగా చేసుకుంటే గ్రహాల సంచలనం ఎలా ఉంది ఈ మాసంలో నవంబర్ నెలలో అంటే, గ్రహాల సంచలనం ఆ నవం వృషభ రాశిని లగ్నంగా చేసుకుంటే అతిచారం వల్ల గురువు మిథునం నుండి కర్కాటకానికి వెళ్ళారు. ఎప్పుడు? అక్టోబర్ ఇరవయో తారీఖున. తర్వాత కేతువు సింహంలో ఉన్నాడు, శుక్రుడు కన్యలో ఉన్నారు, రవి తులలో ఉన్నారు, వృశ్చికంలో కుజుడు బుధుడు ఉన్నారు, రాహు ఏమో కుంభంలో ఉన్నారు, శని ఏమో వక్రించి మీది మీనంలో ఉన్నారు. అయితే ఈ గ్రహాల మార్పు ఎలా ఉంది అని అంటే, ఇరవై అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కుజుడు తుల నుంచి వృశ్చికానికి వచ్చారు. నవంబర్ పదిహేడో తారీఖున రవి తుల నుంచి వృశ్చికానికి వస్తారు. నవంబర్ మూడో తారీఖున శుక్రుడు కన్యలో ఉన్న శుక్రుడు తులలోకి అంటే తన స్వరాశిలోకి వస్తారనమాట. ఇరవై పదిన గురుడు మిథునం నుంచి కర్కాటకానికి అతిచారంలో వచ్చారు కదా. నవంబర్ నెల అంతా గురు సంచారం కర్కాటకంలోనే ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసంలో ఏంటి విశేషం అంటే శుక్రమూఢ్యం ప్రారంభమవుతుంది. ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు ఇన్ని నెలలు శుక్రమూఢం ఉంది. అందువల్ల ఏ పెళ్ళిళ్ళైనా, గృహప్రవేశాలైనా, శంకుస్థాపనలైనా, ఏ శుభకార్యమైనా సరే నవంబరు ఇరవై ఆరు ముందు నుండే చేసుకుందే చేసుకోవాలి. ఇరవై ఈ ఇరవై ఆరు నవంబర్ నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి పదహారు వరకు ఎటువంటి శుభకార్యాలు చేయడానికి కుదరదు, శుక్రమూఢ్యం కనుక. ఇక ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి ఈ నవంబర్ నెల ఎలా ఉంటుంది అనేటటువంటి శుభాశుభ మాస ఫలితాలు వీళ్ళకి చాలా బాగుంది వృషభ రాశి వారికి. అది శుక్రుడు కూడా స్వరాశిలోకి వస్తాడు. ఆయన తన రాశిలోనే ఆయన తన రాశిని వృషభానికి తులని రెండు శుక్రుడే కనుక శుక్రుడు తన రాశికి తనకి అన్యాయం చేసుకోడు. ఆర్థికంగా వీళ్ళకి చాలా బాగుంటుంది. బంధుమిత్రులు అందరితోటి కలుస్తారు, వాళ్ళతో చాలా సరదాగా హ్యాపీగా జీవితాన్ని గడుపుతారు. ఇంకా వీళ్ళకి మంచి ఎవరైతే ప్రమోషన్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఉన్నత పదవులు లభిస్తాయి. అంటే ప్రమోషన్లు దొరుకుతాయి, మంచి పదవి దొరుకుతుంది, వాళ్ళకి సంఘంలో మంచి గుర్తింపు ఉంటుంది ఈ ఉన్నత పదవుల మూలంగా. అదే ఏ రకమైన వ్యాపారం చేస్తున్నా వాళ్ళందరికీ వ్యాపారంలో చాలా అభివృద్ధి అనేది ఉంది. అది చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా అని కాదు, వాళ్ళకి తగినంత లాభాలు ఆ వ్యాపారంలో వాళ్ళకి వస్తాయి. కాకపోతే ఒకటేంటంటే బాధ్యతలు బాగా పెరుగుతాయి. ఆ బాధ్యతల్ని వీళ్ళు సక్రమంగా నిర్వర్తించగలిగినప్పుడే వీళ్ళకి అంతా మంచి జరుగుతుంది అనమాట. మీరు నిర్వహించగల సామర్థ్యం కూడా మీకుంది. అందువల్ల బాధ్యతలు పెరిగాయని భయపడక్కర్లేకుండా మీరు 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 మీ మనసుకి ధైర్యం చెప్పుకుని బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించగలిగే శక్తి ఉంది కనుక మీరు బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించండి. దూర ప్రయాణాలు మీకు ఈ రా ఈ నెలలో మీకు కనబడుతున్నాయి. అందుకని దూర ప్రయాణాలకి మీకు తప్పక తప్పనిసరిగా వెళ్ళవలసి వస్తుంది. అయితే జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకేంటంటే ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి తప్పకుండా. మిమ్మల్ని విమర్శించే వాళ్ళు కూడా తప్పకుండా ఉంటారు. ఎందుకంటే ఎదుగుతుంటే విమర్శలు అనేటటువంటి మనుషులకు వస్తూనే ఉంటాయి. అంటే ఆ విమర్శలు పట్టించుకోకుండా, అది సద్విమర్శ అయితే మీకు మీరు ఎక్కడైతే మిమ్మల్ని విమర్శించారో, ఏ పాయింట్లో అయితే విమర్శించారో దాన్ని మీరు ఆలోచించుకుని సన్మార్గంలో ఆ ఆ పాయింట్ని మీరు ఆ విమర్శని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలతో మీరు ముందుకు నడవాలి. ఇంకా మీకు ఎంత కష్టపడినా కూడా కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకి స్థిరత్వం అనేటటువంటిది ఉంది. ఉద్యోగం కొత్తగా రావాలి అని అనుకుంటున్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగంలో ఎవరైతే కొంచెం అస్థిరంగా ఉన్నారో వాళ్ళకి స్థిరత్వంగా ఉంటుందన్నమాట. అలాగే ఉద్యోగంలో ఆకస్మికంగా మార్పులు వస్తాయి. సడన్ గా మీకు మా ఒక చోట నుంచి ఒక చోట బదిలీ అవ్వచ్చు, లేదా డెప్యుటేషన్ మీద వెళ్ళొచ్చు, లేదా ఇంకేదైనా కావచ్చు. అందువల్ల మీరు ఉద్యోగంలో మార్పులు అనేటటువంటి ఉన్నాయి కనుక కొంచెం ఉద్యో ఆఫీస్ విషయంలో జాగ్రత్తగా ఉండి మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వర్తించండి. ఇంకా మీకు ఆధ్యాత్మికంగా మంచి మంచి అభివృద్ధి ఉంది ఈ మాసంలో. దైవ సన్నిధిలో ఉంటారు, దైవ కార్యాలు చేస్తారు, పూజలు పూజలు అవి బాగా చేస్తారు ఈ మాసంలోనూ. అందువల్ల ఆధ్యాత్మికంగా మీ మనసు మళ్ళుతుందన్నమాట. ఇంకా బంధువులతోటి మీ ఎవరైనా పెళ్లి కావాల్సిన వాళ్ళకి బంధువులతో పెళ్లి సంబంధాలు కుదుర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకు మాత్రం కొంచెం శ్రమ పడితేనే కానీ ఫలితం రాదు. అందువల్ల విద్యార్థులు మాత్రం కొంచెం శ్రమ పడాలి. నవంబరు ఇరవై రెండు తర్వాత మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిరం అంటే విశేషమైన లక్ష్మీ పూజ చెయ్యాలి. అందువల్ల మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు మీరు లక్ష్మీ పూజ చేసి అమ్మవారి దర్శనం చేసుకుని నేతితో కూడిన పదార్థాలు చేసుకుని తినడం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ఈ మాసంలో శివారాధన, ఎందుకంటే కార్తీక మాసం మొదలైంది ఇరవై రెండో తారీఖు నుంచి.
నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాసం ఉంది. అందుకని ఈ ఈ నెల రోజుల్లోనూ శివారాధన, విష్ణారాధన విశేషంగా చేయడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. ఏది చేసినా కొంచెం చేసినా అది ఈ కార్తీక మాసంలో చాలా ఎక్కువగా మనకు ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల శివారాధన చేయడము, శివాలయాలు దర్శించడము, విష్ణారాధన చేయడము, విష్ణాలయాలు దర్శించడము చేయండి. ఈ మాసం హరిహర మాసం, అంటే విష్ణుకి విష్ణువుకి శివుడికి సమానంగా పూజలు చేయాలి. ఇది ఈ వృశ్చిక రాశి వారికి, వృషభ రాశి వారికి ఈ నవంబర్ నెలలో శుభాశుభ ఫలితాలు.